ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా శతావధాన చూడామణి డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిని కోరుతున్నాం.
ఎవరెవరున్నారు? లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖి శిఖాప్రవాళం హైరంబమంబురుహడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేదశతధారధురంధరం నః. తుండమునే కదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండుక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జవై ఉండెడు పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. ఓం నమఃశివాయ. కార్తిక మాసములో న కార్తిక సమో మాసః న శంభునా నదేవో శంభునా సమం అన్నారు. కార్తిక మాసముతో సమానమైనటువంటి మాసము లేదు, ఈశ్వరునితో సమానమైన దేవుడు ఇంకొకరు లేరు అన్నారు. ఎందుకయ్యా ఈశ్వరుడు ఏమిటి అంత విశేషము అంటే, మన తెలుగులో కూడా చాలా మంచి పద్యం చెప్పారు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి లంకేశ్వర వైరి వంటి రాజును కలడే. లంకేశ్వరునికి వైరి ఎవరయ్యా అంటే రాముడు, శ్రీరామచంద్రుడు. రామో రాజమణి అన్నారు. రాముడంతటి రాజు భూమండలములో ఇంకొకరు లేరు అన్నారు. అందుకే ఇప్పటికీ రేపటికీ ఎన్ని వందల వేల సంవత్సరాలు గడిచినా రామరాజ్యం కావాలి అని కోరుతున్నారు ప్రజలు. అందువల్ల లంకేశుని వైరి వంటి రాజును కలడే అన్నారు. అట్లా శంకరుని వంటి దైవము. ఒక వంకాయ ఉందనుకోండి ఇంట్లో, ఆడవాళ్ళు ఎన్ని రకాలుగానో చెయ్యవచ్చు. దాన్ని పులుసు సాంబారులో వేయవచ్చు, కూర చెయ్యవచ్చు, ఏదీ కాకుంటే నిప్పుల మీద కాల్చి దాన్ని నెయ్యి ఉప్పు వేసుకొని తినవచ్చు. ఇలా ఒక వంద రకాలుగా వండవచ్చు వంకాయ ఉంది అంటే. అలా వంకాయ వంటి కూరయు అన్నాడు. పంకజముఖి సీత వంటి భామామణియున్, సీతలాంటి పతివ్రత సీత వంటి భార్య లభిస్తే ఆ పురుషుని యొక్క జన్మధన్యము.
అందువల్ల సీతామాత, సీతాపతివ్రత, ఆ మహాసాధ్వీమణి, ఆ తల్లి అలాంటిది ఆమెకు ఆమెయే సమానం, ఇంకొకరు సమానము లేరు ఆమెకు. అట్లా శంకరుని వంటి దైవము అన్నారు. చాలా ఆశుతోష అన్నారు ఆయన్ని. అంటే వేగముగా సంతోషిస్తాడు, శీఘ్రముగా వరములిస్తాడు శంకరుడు. అందువల్ల ఆ శంకరుని వంటి దైవము. శంకరుడు ఏమిటి అంటే పరమా ఎప్పుడు ఆనంద స్వరూపుడు, నిత్యానంద స్వరూపుడు. ఆయన చిన్నదానికే సంతోషిస్తాడు. ఏమిటి చిన్నదానికి? ఒక చెంబు నీళ్లు తల మీద పోయాలి, ఒక బిల్వ దళము పెట్టాలి, దీనికే పరమానందము చెందుతాడు మహానుభావుడు ఆయన. ఇది ఎంత గొప్ప విషయము. ఈ అల్ప సంతోషిత్వం అన్నది మానవునికి కూడా చాలా ముఖ్యము. మానవుడు ఎన్ని వచ్చినా వాడికి సంతోషం కలగదు, ఇంకా ఏదో కావాలి అని కోరుతుంటాడు. శివానుగ్రహం ఉన్నవాడు ఉన్నదానికే సంతోషపడుతూ ఉంటాడు, చిన్నదానికే సంతోషపడుతూ ఉంటాడు. అలాంటి వాడు శివానుగ్రహము కలవాడు. శివానుగ్రహము మన జీవితంలో ఎలా రావాలి అంటే ఉన్నదానికే ఆనందించాలి. అదే శివుడి యొక్క అనుగ్రహం పొందినట్టు లెక్క. అలా నా కార్తీక సమో మాసహ అన్నాడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు అన్నాడు. నిన్నగాక మొన్ననే పూర్ణిమ వచ్చినది. అంటే ఏ మాసమైనా ఇప్పుడు రేపు మృగశిర నక్షత్రముతో పూర్ణిమ ఏర్పడితే అది మార్గశిర మాసము, కృత్తికా నక్షత్రముతో ఏర్పడితే కార్తీక మాసము. అయితే కార్తీక మాసానికి ఎందుకు ప్రత్యేకత అంటే మామూలుగా అందరూ అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అని లెక్క వేస్తారు. కానీ అలా కాదు. వేదములో కృత్తికతోనే నక్షత్రాలు మొదలవుతాయి. వేదములో నక్షత్రేష్టి అని ఉంటుంది. ఆ నక్షత్ర ఇష్టి అంటే యాగము. ఇది దేనితో మొదలవుతుంది అంటే కృత్తికా నక్షత్రముతోనే మొదలవుతుంది. అందువల్ల ఈ కృత్తికా నక్షత్రముతో ఏర్పడేటువంటి కార్తీక మాసమునకు కూడా అంత గొప్పతనం ఉన్నది. నా కార్తీక సమో మాసహ నా గంగయా సదృశం తీర్థం అన్నాడు. నా తీర్థం గంగయా సమం, గంగతో సమానమైన తీర్థము లేదు. లోకాలోకముల యందు మూడు లోకముల యందు కూడా గంగ గంగయే. కాబట్టి గంగా నదితో సమానమైన తీర్థము లేదు. అయితే మన ఊళ్ళో నది ఉంటే గొప్పది కాదా? ముచుకుంద మూసి గొప్పది కాదా అంటే గొప్పదే. కానీ గంగ తర్వాత అన్ని నదులు గొప్పవే. అలా గంగా నదితో సమానము. గంగా నది ఎంత గొప్పదో, కార్తిక మాసం ఎంత గొప్పదో, శివుడు అట్లా గొప్పవాడు. చాలా ఇష్టదైవతము శివుడు, సులభ దైవతము. ఏమీ నువ్వు పెద్ద ఆభరణాలు, పుష్పాలు, అలంకారాలు ఏమీ అవసరము లేదు, చిన్నదానికే తృప్తి అన్నాడు. ఇటువంటి కార్తీక మాసములో ఏం చెయ్యాలయ్యా అన్నాడు. ఈ కార్తీక మాసము స్నానము, దానము, దీపము మూడింటికి చాలా ప్రసిద్ధి.
ప్రతి మాసమునకు స్నానము ముఖ్యము భారతీయులకు. స్నానం ఎందుకంటే శుచి, శుచిర్విప్రశుచి కవి శుచిరోచత ఆహుత అన్నాడు. శుచి అన్నది చాలా ముఖ్యము మానవుడికి. అందుకని మూడు వేళలలో మానవుడికి స్నానము విధించాడు. ఉదయము అంటే సూర్యోదయాత్ పూర్వము, మధ్యాహ్నము, మళ్ళీ సాయంకాలము. ఈ మూడు వేళల్లో స్నానం అన్నారు. అబ్బా, మూడు సార్లు ఎక్కడ చేస్తాము గురువుగారు? కనీసం రెండు సార్లు స్నానము చేయాలి. ఆ ఒక్కసారి చేసే స్నానమైనా సూర్యోదయాత్ పూర్వము చేయాలి. ఇది చాలా విధి. ఈ స్నానమునకు చాలా ప్రాధాన్యం ఉన్నది ఈ మాసములో. అలాగే దానము, నువ్వు ఏదైనా దానము అనేది భారతీయ సంస్కృతిలోనే, వేద సంస్కృతి, సనాతన వేద ధర్మంలోనే చాలా గొప్పది దానము. దానమంటే నీకున్నదేదో ఇతరులకు ఇవ్వడము, నీకున్నదానిలోనే కొంచెము ఇవ్వటము అన్నది, ఇవ్వటము దానము అనే లక్షణము మానవునికి అలవాటు అవుతుంది. ఆ మానవునికి ఈ అలవాటు రావాలి. ఎందుకు రావాలి అంటే మానవుడు ఎప్పుడూ నాకే కావాలి, నేనే తీసుకోవాలి అంటూ ఉంటాడు. అట్లాంటిది కాకుండా మనతో మన దగ్గర ఉన్నదానిని దేయం దీనజనాయ చ విత్తం గేయం గీతానామ సహస్రం దేయం దీనజనాయ చ విత్తం, ఇట్లా ధ్యేయం శ్రీపతి రూపమజస్రం అన్నాడు. అందువల్ల శంకరాచార్యుల వారు ఏమన్నారంటే గేయం దేయం దీనజనాయ చ విత్తం, మనకన్నా లేని వాళ్ళు ఎవరుంటారో, నువ్వెప్పుడూ లేనివాణ్ణి అని అనుకోవద్దు, నీకు ఏదుందో అది ఉన్నవాడివే. నీకన్నా లేనివాడు ఎవడున్నాడో మహానుభావుడు, అటువంటి వ్యక్తిని మనము, ఆయన నీకు పుణ్యం కలిగిస్తున్నాడు. లేనివాడు అని నువ్వు ఇస్తున్నావని వాళ్ళని తక్కువగా చూడవద్దు. వాళ్ళు మహాత్ములైతేనే నువ్వు ఇచ్చేది తీసుకుంటేనే నీకు పుణ్యము సఫలము నీ జన్మ. ఎవరూ తీసుకునే వాళ్ళు లేరనుకో, నీ జన్మ ఏమవుతుందో వ్యర్థము. నీలాగే నీకన్నా డబ్బున్నవాడే చుట్టూ ఉన్నాడు అనుకోండి, అట్లాంటి వాడు ఏమీ తీసుకోడు నువ్వు ఇస్తే. తీసుకోకపోతే నీ జన్మ ఏమైపోతుంది, మానవ జన్మ. అందువల్ల తీసుకునేవాడెప్పుడూ మహానుభావుడు, ఆయన నారాయణమూర్తితో సమానము, సాక్షాత్ శ్రీమన్నారాయణుడు అని అర్థము. అతనికి ఉన్నది అయినా మనల్ని అనుగ్రహించడానికి తీసుకుంటున్నాడు. ఇది ఈ భావన ఉండాలి. హ్రియాదేయం శ్రియాదేయం సంవిదాదేయం అన్నాడు. హ్రియా భియా, హ్రీ సిగ్గుతో ఇమ్మన్నాడు ఇచ్చేటప్పుడు, భియా భయముతో ఇమ్మన్నాడు. నేనెంతటి వాణ్ణి, ఇచ్చే పదార్థము గొప్పదేనా, ఏది పనికిరాని వస్తువు ఇవ్వరాదు, అన్నింటికన్నా ఉత్తమోత్తమమైన వస్తువు ఏదైతే ఉందో అది ఇవ్వాలి.
అప్పుడే నీకు పుణ్యం వస్తుంది. అందువల్ల ఇటువంటి ధర్మశాస్త్రములో ఈ నియమాలన్నీ చెప్పాడు. కాబట్టి స్నానము, దానము, మూడవది దీపము. ఇది అత్యంత ప్రధానమైనది. అంటే తక్కిన రెండూ ప్రధానమైనవే, ఇది కూడా ముఖ్యమైనదే. దీపము కార్తిక మాసములో మామూలుగా ప్రతిరోజు కూడా సంధ్యాదీపం, సంధ్యాదీప నమోస్తుతే అని రోజు, ఇంతకుముందు ఇళ్లకు ఇలా గూళ్ళు ఉండేవి ఇంటి ముందు, ఆ గూళ్ళల్లో దీపాలు పెట్టేవారు. గూట్లో దీపము, నోట్లో కబళము అనేవాళ్ళు. అంటే సంధ్యా సమయం ఇంకా సూర్యాస్తమయము కాకముందే దీపములు పెట్టి, ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు తన తేజస్సును అగ్నియందు స్థాపనము చేసి సూర్యుడు నిష్క్రమిస్తాడు ఈ భూభాగానికి. ఇంకో భూభాగములో ఆయన కనపడతాడు, ఉదయిస్తాడు. ఆయనకెప్పుడూ అస్తమయము లేదు, ఎప్పుడూ సూర్యుడు ఉంటాడు. కానీ ఒక భూమన్ ఒక భూభాగానికి ఆయన కనపడడు. ఆ కనపడకపోయిన భూభాగానికి ఏం చేస్తాడంటే తన తేజస్సును అగ్నియందు స్థాపనం చేస్తాడు. ఆ అగ్నియే జ్యోతిస్సు. అందువల్ల దీపము వెలిగించాలి. ఇది సనాతన భారతీయ సంప్రదాయం. అందువల్ల దీపం అన్నది మామూలుగానే జీవితంలో చాలా ముఖ్యము. ఇంకా కార్తిక మాసములో దీపము అంటే అది జ్ఞాన జ్యోతి, అఖండ మండలాకారము, అఖండమైనటువంటి జ్యోతి. ఈ జ్యోతిని తప్పకుండా వెలిగించాలి. కార్తిక మాసములో దీపం వెలిగించటము నీకు ఆ దీపములో ఎన్ని తైల బిందువులున్నాయో, ఆ ఒత్తిలో ఎన్ని సూక్ష్మమైనటువంటి అణువులు ఆ దారములో ఉన్నాయో అన్ని కోట్ల సంవత్సరాల పాటు నీకు కైలాసవాసమిస్తాడు. కైలాస అంటే కే ఆనందే లసతి ఇతి కైలాస, ఎప్పుడు నిత్యానందముగా ఉండడము కైలాసము యొక్క లక్షణం. అటువంటి కైలాసవాసము కోటాను కోట్ల సంవత్సరాలు ప్రసారిస్తాడట శివుడు. అంటే పునర్జన్మ లేకుండా అంత ఉత్తమ, అంటే ఒక క్రిమి కీటకము ఏముంది, పశుపక్ష్యాది జన్మ ఎత్తితే ఎంత హేయమైన జన్మ, బురదలో ఎన్నో క్రిమి కీటకాలు ఉంటాయి, క్రిములు ఉంటాయి. అలాంటి జన్మ ఎత్తితే ఇవన్నీ ఒక్కొక్క క్రిమి జాతిని మొత్తం కలిపి ఒక జన్మ అన్నాడు. మానవ జాతిని కలిపి ఒక జన్మ, పశుజాతిని కలిపి ఒక జన్మ, ఇలా చెప్పారు. ఎనభై నాలుగు లక్షలు తేలాయి ఇవన్నీ కలిపితే. అంటే దాంట్లో వివరాలకు పోతే కోట్లయిపోతాయి. కేవలం స్థూలంగా జన్మ ఒక పశువు పక్షి అనే జన్మలు తీసుకుంటేనే ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో జన్మించకుండా దానిలో ఉత్తమోత్తముడు మానవుడు. మరి ఇప్పుడేం చెయ్యాలంటే ఇప్పుడు మనము దీపము, పుణ్యము ఇలాంటివన్నీ, స్నానము, దానము వీటి చేత మనము తరించాలి. ఇంకా మానవ జన్మ మళ్ళీ మనకు లేకుండా, మళ్ళీ మానవ జన్మ వస్తుందని నమ్మకమేముంది? మంచి పనులు చేయకపోతే మానవ జన్మ రాదు. అందువల్ల మానవ జన్మ వచ్చేటట్లుగా మనం చూసుకోవాలి.
అట్లా ప్రయత్నం చేయాలి. దానికోసము దీపము అన్నారు. ఈ దీపానికి, దీపము నీకు ఇన్ని కోట్ల కైలాసవాసము ఇవ్వటమే కాదు, ఇంకా ఎంత పుణ్యం చెప్పాడంటే ఒకరి వల్ల ఒకరికి మేలు చేస్తే వచ్చే పుణ్యం ఇంకా గొప్పది. మామూలుగా నీకు నువ్వు మంచి పని చేసుకుంటే గొప్పది, నీవు స్నానం చేస్తే గొప్ప, అది నీకు సంబంధించింది. కానీ దానము దీపము రెండు ఇతరులకు సంబంధించినవి. ఈ దీపము ఎలాంటి ఎలాంటి ఎటువంటి ఎటువంటి వాటికి సంబంధించినది అని అంటే ఎంత గొప్ప విషయం చెప్పాడో చూడండి. కీటాః పతంగాః కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః. కీటములు, క్రిమి కీటకాదులు అంటే చిన్న రెక్కలు కరిగినటువంటి పురుగులు కీటకములు. కీటాహ పతంగాహ అంటే పక్షులు, కొంచెం పెద్దగా ఎగరగలిగినవి పక్షులు. మశకాహ అంటే దోమలు, ఈగలు. ఎంత చిన్న సూక్ష్మమైన జీవులు. రోజు దోమలను మనం చంపుతూ ఉంటాం, ఎంత పాపం కట్టుకుంటామో చెప్పలేము. అయితే మరి బాగుందండి, దోమలు చంపకపోతే మనల్ని కొడితే మనకెట్లా అనిపిస్తూ ఉంటుంది. ఆ కారణం చేత చంపుతాం వాటిని. ఆ పాపమంతా ఎలా నశించాలి మీకు? ఇదిగో కార్తీక మాసమే మీకు ఆధారం అటువంటి పాపాలు పోవడానికి. కీటాహ పతగాహ పతంగాహ మశకాశ్చ వృక్షాహ. మశకలు, మశకములు అంటే దోమలు, ఈగలు, ఇలాంటి జాతి ఇవి. వృక్షాహ వృక్షములు, ఇవన్నీ కూడా దీపం వెలిగించలేవు. కానీ మనము దీపం వెలిగిస్తే ఆ కాంతికి, ఆ కాంతిని చూచి దృష్ట్వా, ఇవన్నీ చూసి జలే స్థలే ఏ నివసంతి జీవాహ, జలమునందు, నీళ్లల్లో, స్థలమునందు, ఆకాశమునందు, వాయువునందు ఏ ఏ జీవులు నివసిస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా దృష్ట్వా ప్రదీపం న భవంతి జన్మ న లభంతి జన్మ. ఇవి దీపమును చూసి మళ్ళీ జన్మను పొందవట. అంటే నీవు మోక్షము పొందడమే కాక దీపము, కార్తీక దీపము వెలిగించడము ద్వారా వీటన్నిటికీ మోక్షము కలిగిస్తూ ఉన్నాడట. నీవు ఇంత గొప్ప ఫలమున్నది దీపమునకు. ఇది కార్తీక దీపము. రోజూ వెలిగించే దీపము ఎంత గొప్ప మంత్రము. అసతోమా సద్గమయ అన్నాడు వేదములో. అసతః, అసత్తు నుంచి నన్ను సత్ సన్మార్గమునకు తీసుకువెళ్ళు. అసతో మా సద్గమయ. తమసో మా జ్యోతిర్గమయ, తమసః చీకటి నుంచి మా నన్ను జ్యోతిః గమయ వెలుగు వైపు తీసుకువెళ్ళు. మృత్యోర్మా అమృతం గమయ, మృత్యువు నుంచి నన్ను అమృతత్వమునకు, మృత్యువు లేని స్థితికి అంటే మోక్ష స్థితికి తీసుకువెళ్ళు అని కోరుతున్నాం. ఇది మహామంత్రము. అసతో మా సద్గమయ, అందరూ ఒక్కసారి పలకండి. అసతో మా సద్గమయ.
తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఈ మృత్యువు నుంచి అమృతత్వానికి తీసుకెళ్ళాలి అంటే ఎవరు? ఒకే ఒక దేవుడు శివుడు. అంటే శివుడు విష్ణువు ఇట్లా భేదము లేదు, రూపములు మాత్రమే, పేర్లు మాత్రమే వేరు, తత్వములన్నీ ఒకటే, ఎవరు భేదము లేదు. అలాగా మృత్యుంజయుడైనటువంటి శివుడు మార్కండేయ మహర్షి ఏం చేశాడు? మార్కండేయుడు చిన్న పిల్లవాడు, తర్వాత మహర్షి అయ్యాడు ఆయన. ఆ మార్కండేయుడు పిల్లవాడు మృకండు మహాముని యొక్క పుత్రుడు. ఆ మృకండు మహాముని చాలా విష్ణుభక్తుడు. ఆయనకు మహాశివభక్తుడైన పిల్లవాడు పుట్టాడు ఈ మృకండు. వీడు మార్కండేయుడు పుట్టగానే మార్కండేయుడు ఆయన వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఏమిటంటే అల్పాయుష్కుడు మహాజ్ఞాని అయిన సంతానము నీకు ఇస్తున్నాను అన్నాడు. స్వామి నీ ఇష్టం అన్నాడు. వీడు అల్పాయుష్కుడు. పదహారేళ్లు రాగానే యముడు వచ్చాడు. ఏమి నాన్న ఎందుకు దుఃఖిస్తున్నావని అడిగాడు తండ్రిని తల్లిని. నాయన ఇలా భగవంతుడు నీకు వరం ఇచ్చాడురా, నీకు పదహారేళ్లే వయస్సు అని అన్నాడు. అంటే ఏం పర్వాలేదు అన్నాడు. అని గట్టిగా శివలింగమును కౌగలించుకొని శివా నీవే నాకు దిక్కు అని గట్టిగా పట్టుకున్నాడు శివుణ్ణి. అంటే శివుణ్ణి అంత ఆరాధనం చేశాడు. చేస్తే ఆ సమయం అయింది కదా అని యముడు వచ్చాడు. రాగానే శివుడు త్రిశూలం పట్టుకొని నిలబడ్డాడు. వెనక్కి వెళ్ళన్నాడు. అంటే కాలకాలహ శివుడు, కాలహ అంటే యముడు, మృత్యు కామను మృత్యువును జయించినవాడు మృత్యుంజయుడు శివుడు. శివుడు తలుచుకుంటే అపారమైన ఆ ఆయుస్సును ప్రసాదించగలవాడు. ఎందుకంటే యముణ్ణి నియమించగలవాడు ఆయన ఒక్కడే. యమునికే యముడైనవాడు శివుడు. అందువల్ల శివుడు త్రిశూలం పట్టుకుని నిలబడేటప్పటికీ యముడు పాదాల మీద పడ్డాడు. స్వామి అనుగ్రహించు, వీడికి సమయమైంది, ప్రాణి తీసుకుపోవడానికి వచ్చానని. నా నన్ను శరణుదొచ్చినవాడు, నా పేరును తలచిన వాడిని నువ్వు ముట్టుకోవడానికి అర్హత లేదు, వెళ్ళు అన్నాడు. ఆయన వెనక్కి వెనక్కి అడుగులేస్తూ భయముతో క్షమాపణ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు యముడు. అది శివుని యొక్క ఒక్క శక్తి, దివ్యశక్తి, ఈ ప్రపంచంలో వ్యాపించినటువంటి శక్తి. ఓం నమః శివాయ. హాయిగా పలకండి, పెదవుల మీద పలకండి, నాభి నుంచి రావాలి. ఓం అంటే ఓంకారము నాభి నుంచి పలకాలి. ఓం నమః శివాయ. ఆ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కార్తిక మహేశ్వరాయ. కార్తిక మహేశ్వరాయ.
కార్తీక దామోదరాయ కార్తీక దామోదరాయ కార్తీక మహేశ్వరాయ కార్తీక దామోదరాయ. ఇలా భగవంతుని యొక్క వైభవం ఏమిటి? సాయంకాలము ఐదు ముఖాలు శివునికి ఉన్నాయి. ఈ సాయంకాల ముఖమేమిటి? ఇది మళ్ళీ రాత్రి ముఖం ఇంకొకటి ఉంటుంది. ఇలా అన్ని దిక్కుల వైపు తూర్పు ముఖము, దక్షిణ ముఖము, పశ్చిమ ముఖము, ఉత్తర ముఖము, ఊర్ధ్వముఖము, ఇలా ఐదు ముఖాలతో పరమేశ్వరుడున్నాడు. పంచముఖాయ శివాయ అన్నారు ఆయన్ని. ప్రాళేయాచలమిందు కుందధవళం గోక్షీరఫేన ప్రభం, హిమాలయములాగా తెల్లగా ప్రకాశిస్తున్నాడట. ప్రాళేయాచలం ఇందు కుంద, ఇందు అంటే చంద్రుడు, కుందం అంటే జాజిమొగ్గ, ఇందు కుంద ధవళం గోక్షీరఫేన ప్రభం, ఆవు పాలు, ఆవు పాలే కాదు పాలపైన నురగ ఎలా తెల్లగుంటుందో అలా ఉన్నాడు అన్నాడు. గోక్షీరఫేన ప్రభం భస్మాభ్యక్తం అనంగదేహ దహన జ్వాలావళీలోచనం. అనంగ అనంగుడు అంటే కోరికలు, మన్మథుడు, మన్మథుడిని దహింపజేసినటువంటి అటువంటి జ్వాలావళి కలిగినటువంటి ముక్కంటి లోచనము మూడవ కన్ను గలవాడు అన్నాడు. భస్మాభ్యక్తమనంగదేహ దహన జ్వాలావళీలోచనం బ్రహ్మేంద్రాది మరుద్గణై, బ్రహ్మ, ఇంద్రుడు, మహావిష్ణువు వీళ్ళందరూ కూడా శివదర్శనాన్ని శివదర్శనానికి సంధ్యా సమయంలో ఎదురు చూస్తూ ఉంటారట అందరూ కూడా. అందుకని సాయంకాలము మనము శివ సన్నిధిలో ఉన్నామంటే సర్వదేవతలు ఆయన దర్శనానికి వస్తారు, అందరినీ దర్శించుకోవచ్చు మనం. కాబట్టి బ్రహ్మేంద్రాది మరుద్గణై స్తుతిపదై అభ్యర్చితం యోగిభిః వందేహం సకలం కళంకరహితం స్థాణోర్ముఖం పశ్చిమం అన్నాడు. స్థాణువు అంటే పరమేశ్వరుడు ఏమీ కదలడట, ఆయన నిండుకుండ ఒక లింగము ఆకారముతో ఉంటాడు. ఆయన నీ పుణ్యాన్ని బట్టి ఆయన కదులుతాడు. స్థాణోర్ముఖం పశ్చిమం, అటువంటి పశ్చిమ ముఖమును, పరమేశ్వరుని యొక్క పశ్చిమ ముఖమును నేను ఆరాధిస్తున్నాను. ఈ కార్తిక మాసములో మీ అందరికీ ఎంత పుణ్యము, ప్రతి సంవత్సరము కూడా నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులు ఇలా ఈ కార్తీక మహోత్సవము కోటి దీపోత్సవమని ఏర్పాటు చేసి మీ అందరికీ దీపములు ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేసి, నాయనా ఇక్కడకు రండి, ఇదిగో ఈ దీపం వెలిగించుకోండి, పుణ్యము సంపాదించుకోండి అని ఇలా చేస్తున్నారు. వాళ్ళు అభినందనీయులు, ఆశీర్వచన పాత్రులు. అందువల్ల వాళ్ళను ఆశీర్వదిస్తున్నాను. ఈ కార్యక్రమములో పాల్గొని మీరందరూ కూడా ధన్యులవుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంత గొప్ప సన్నివేశము కార్తిక మాసము. మామూలుగా మానవుడు ఎట్లుంటాడంటే ఎవరో చెప్పాలి, మనకు ఎవరో ప్రేరణ ఉంటే త్వరగా చేస్తాము పని. దీపం వెలిగించండి అని మేము చెప్తూనే ఉంటాము, కానీ మీరు వెలిగించవచ్చు, వెలిగించకపోవచ్చు. అనుకున్నాను గురువుగారు, సరిగ్గా ఆ సమయంలో ఎవరో మా బంధువు వచ్చాడు, ఆయనతో మాట్లాడుతూ కూర్చుంటూ నాకు ఎందుకు, బంధువు ఉంటే ఉంటాడు పక్కన, ఆయనకు కూడా పుణ్యం వస్తుంది, ఆయనకు ఒక దీపం ఇచ్చి వెలిగించమనాలి బంధువు వస్తే. అందుకని బంధువని మాటల్లో పడిపోయి మీరు పని చేయటం మానేయరాదు. అందువల్ల శివానుగ్రహం ఎప్పుడూ ఉండేటట్లు వ్యవహరించాలి. అటువంటి శివానుగ్రహమునకు పాత్రలు కావాలి. అందువల్ల ఎవరో ఒకరు ప్రేరణ ఉండాలి. కాబట్టి ఈ bhakthi tv వాళ్ళు ప్రేరణ చేస్తున్నారంటే మరి వాళ్ళు కూడా పుణ్యాత్ములే కదా. కర్త కారయిత ప్రేరక అనుమోదక చత్వార సమభాగిన అన్నాడు. కర్త అంటే చేసేవాడు, చేయరా పర్వాలేదు అంటే చేసేవాడు, ప్రేరణ చేసినవాడు, చేస్తుంటే చూస్తూ ఉండేవాడు. ఇట్లా నలుగురు కూడా అందరూ ఇందులో సమానమైన భాగము పంచుకున్న వాళ్ళు అన్నారు. అటువంటి పుణ్యము మీకు లభించుగాక. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. జయోస్తు. అందరికీ ఆశీర్వచనం.
సాయం సంధ్యావేళ ఈనాటి కోటి దీపోత్సవంలో చక్కటి ప్రవచనామృతాన్ని అందించినటువంటి మహాకవి డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భక్తులకు మనవి.